హలో హర్ష గారు,
హలో, హర్ష లేడు,
ఎక్కడికి వెళ్ళారండి?
హైదరాబాద్ బయలుదేరాడు.
అవునా, ఓకే ఓకే. హర్షిని గారు ఉన్నారా మరి? హర్షిని గారు ఉన్నారా? మీరేమవుతారు హర్షిని వర్షినికి?
దేని గురించి అండి ఇది?
మాది న్యూస్ నుంచి కాల్ చేసామండి.
దేని గురించి?
అదే అఘోరి గురించి మాట్లాడదాం అన్నట్టుగా కాల్ చేసాము. అంటే మొన్న మాట్లాడినప్పుడు మాట్లాడతాను చెప్పారు, లైవ్లోకి వస్తాను చెప్పారు హర్ష గారు.
ఓకే,
అర్థం కాలేదండి.
చెప్పండి. హలో,
చెప్పండి,
చెప్పండి.
ఒకసారి మాట్లాడతారా? మాధురి గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడండి.
హలో.
చెప్పండి.
నా పేరు మాధురి, ట్రాన్స్ కమ్యూనిటీ నుంచి మాట్లాడుతున్నాను నాన్న.
అమ్మ చెప్పండి అమ్మా, మీ ఇంటర్వ్యూస్ చూస్తుంటాను, చెప్పండి అమ్మగారు.
ఎలా ఉన్నారు? ఏం పేరు మీ పేరు?
నా పేరు విష్ణు అమ్మ.
విష్ణు. ఎలా ఉన్నారండి?
అవునమ్మా.
బాగున్నారా?
బాగున్నానమ్మా. ఇప్పుడు నన్ను విలన్గా చేసి చూపిస్తుంది నన్నేనమ్మా.
అవునవును. ఎవరు ఏం చూపించినా, ఎవరు ఏం చేసినా ఏం కాదు. మనం అందరము హిందూ ధర్మం కోసం పోరాడుతున్నాం కాబట్టి న్యాయం మన వైపే ఉంటుంది. మీరేం అట్లా ఏం టెన్షన్ తీసుకోమాకండి.
అమ్మ
మేము కూడా ఈ అఘోరా గురించే, మేము కూడా ఈ అలియాస్ శ్రీనివాస్ గురించి మేము కూడా ఎప్పటి నుంచో పోరాడుతున్నాము. ఇలాంటి దొంగ వేసుకొని వచ్చే వాళ్ళు ఎవరి నమ్మకనే మా పోరాటము. ఇప్పుడు ఎలా ఉన్నారండి?
అవునమ్మా. ఏముందమ్మా, ఇంట్లో మా అమ్మగారేమో ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఎటు వెళ్ళిపోయిందో తెలియదు. ఈ పిల్లని పెంచిన నేరానికి చాలా ఇబ్బందులు అవుతుందమ్మా. ఈ నెల రోజుల్లో తినడానికి కూడా జరగని పరిస్థితి అయిపోయింది చివరికి.
అవునా?
తినడానికి ఈ నెల ఈఎంఐ కూడా కట్టలేకపోయాను. ఏముంది మేడం, గుజరాత్ తిరిగాను, మొన్నటిదాకా తిరుగుతానే ఉన్నాను, ఈ పిల్ల ఎక్కడ ఉన్నా అది ఇది అని. ఇప్పుడు ఏంటంటే బిగ్ టీవీలో కూర్చొని వీళ్ళే విలన్స్, వీళ్ళే ఇలా చేశారు.
అవునా? ఇప్పుడు వర్షిణి అనే అమ్మాయి ఎలా ఉంది?
ఆల్రెడీ నేను సైకాట్రిస్ట్ చూపించాం అమ్మా. చూపిస్తే అమ్మాయికి ఒక 2 months ముందు తీసుకురండి, 15 రోజులకి ఒకసారి సెషన్స్ ఉంటాయి, రాగానే టెస్టులు చేయడం బాగోదు, ఇప్పుడే కదా వచ్చింది, ఇప్పుడే కదా, ముందు ఒక నెల రోజులు వాడండి. నెల రోజులు వాడాక ఈ అమ్మాయికి సైకలాజికల్ గా ఇంకా మనం చేయాల్సింది చాలా ఉంది, ఆ అమ్మాయి మైండ్ చేంజ్ చేయడానికి అని చెప్పి మాట్లాడారు. తర్వాత ఏంటంటే గురువులు ఉంటారు కదండి కాశీ నుంచి, వాళ్ళు కూడా ఫోన్లు చేశారు. వాళ్ళు ఏమన్నారంటే కడుపులో పసల మందులు ఉండొచ్చు, ఈ మందులు ఉంటే కనుక ఇలాగే అడిక్ట్ అవుతూ ఉంటారు, కొద్దిగా ఒక 10 రోజులు గ్యాప్ తీసుకొని దానికి సంబంధించిన నాటు వైద్యుల దగ్గరికి తీసుకెళ్ళండి అన్నారు. అది ఇంకా చేయలేదు, ఆ పని ఇంకా చేయలేదు. కానీ ఫస్ట్ సైకాలజిస్ట్ అయితే చూపించడం అయితే జరిగింది. ఈ లోపు మళ్ళీ నిన్న వాళ్ళ అమ్మ వచ్చి గొడవ పెట్టుకొని మా అమ్మాయిని మేము చూసుకుంటామని చెప్పి తీసుకెళ్ళిపోయింది. ఇప్పటి వరకు మన దగ్గర జాగ్రత్తగా అలాగే ఉంది. నిన్న రాత్రి వచ్చారు, పొద్దున్నే 1 గంటకు 2 గంటకు వచ్చారు, తీసుకున్నారు. ఆ అమ్మాయి మళ్ళీ పారిపోయింది. ఆ అమ్మాయి సేఫ్ గా ఉంది, నా ఒక్కడి దగ్గరే.
నోరు మూసుకో అంటే నోరు మూసుకొని కూర్చుంది, చక్కగా ఎలా కావాలంటే అలా ఉంది. తన జీవితాన్ని ఒక రూట్ లోకి తీసుకెళ్తున్న టైంలో మళ్ళీ ఇదే అఘోరికి ఫోన్ చేయటం, అది మళ్ళీ పారిపోవటం, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తేనే మారిపోతుంది.
మళ్ళీ ఈ అఘోరి మళ్ళీ ఇలా చేసేటప్పుడు మళ్ళీ వీనికి మళ్ళీ బుద్ధి చెప్పాలి కదా, వీడికి ఎంత చెప్పినా కానీ వినట్లేదు ఈ అఘోరి.
లేదండి, ఎవరన్నా ఇప్పుడు మొన్నటిదాకా నేనంటే పోలీసులతో కూడా నేను మాట్లాడి కాళ్ళు పట్టుకొని అయ్యా బాబు అని నేనేదో మాట్లాడగలిగాను. ఇప్పుడు అసలు వాళ్ళకి నా ముఖంలో చూపించాను మీకు?
లేదు, చూపించలేదు. 3 డేస్ నుంచి చూపించట్లేదు.
ఎందుకు చూపించట్లేదంటే నాకు మీడియా అంటే అంత ఇదేం కాదండి. నేను డైలీ వేజెస్ కి అంటే చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతుకుతుంటాను. నేను చదువుకున్నాను, కానీ ఎందుకో నాకు ఇప్పుడు వ్యాపారం మీద కూడా ఇంట్రెస్ట్ లేదు. నేను అఘోర తత్వంలోకి వెళ్ళాను, కొన్నాళ్ళు అక్కడే ఉన్నాను. తర్వాత ఇంట్రెస్ట్ లేక నేను నా సాధన చేసుకుంటూ ప్రశాంతంగా ఇంట్లోనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళాను నేను. డబ్బు మీద కూడా నాకు అంత మోహం లేదు.
అవునా?
కానీ ఇప్పుడు ఈ అమ్మాయి ఎంటర్ అయ్యి ఇలా లేని పనులన్నీ సృష్టించేసి నన్ను ఒక విలన్గా సృష్టించేస్తుంది.
లేదులేండి, ఎక్కడ కానీ అప్పుడు కనపడడం ఒక రోజు కనపడక ముందు మీ గురి మీ పేరు ఎత్తారు. మళ్ళీ వెంటనే పొద్దున్నే లైవ్ ఆ అమ్మాయి వీడియో చూడగానే సేఫ్గా ఉన్నారు, ఏం లేదు అని. మీరు ఏం టెన్షన్ ఏం పడమాకండి, దేవుడు మన వైపు ఉంటే మన న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. అలాంటి వాళ్ళ గురించి మనం పట్టించుకునే అవసరం లేదు. ఎందుకంటే నిజమైన అఘోరాలు ఎలా ఉంటారో మాకు తెలుసు, మీకు తెలుసు. మేము కూడా ఎన్నో యాత్రలు తిరుగుతాము. కానీ ఈ అఘోరి మాత్రము ఏమనంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఫేమ్ ఉంది, అది ఉంది, ఇది అని చెప్పుకోవడం తప్ప దేనికి పనికిరాడు.
అంతేనమ్మా, నిజమే. పసర్లు పెట్టడానికి, మందులు పెట్టడానికి తప్ప దాని దగ్గర ఏ విద్యలు లేవమ్మా.
మళ్ళీ నన్ను గుర్తుపట్టారు కదా మీరు, మళ్ళీ నా ఇంటర్వ్యూ చూసింటారు కదా, మళ్ళీ నేను ఎట్లా మాట్లాడతాను, ఉన్నట్టు ఉన్నట్టుగా మాట్లాడేది.
ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు.
అప్పుడు మ్యాజిక్లు చేసి జనాలకి ఇలా నమ్మకండి అంటే అప్పుడు కూడా ఎవరు నమ్మలేదే, అఘోరతో పెట్టుకుంటున్నావు అని. ఇప్పుడు 1000 మంది కామెంట్స్ పెడితే ఆ 1000 మందిలో కూడా అఘోరగానే వాడు ఇట్లా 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 అంటున్నారు.
అవునమ్మా, ఇప్పుడు 50 ఆఫీస్ లో ఉంది, అసలు ఉంటుందా ఇప్పుడు వెళ్ళిపోయిందని డౌట్ అమ్మా. బయలుదేరాను, 2 గంటల్లో ఎల్బీ నగర్ వస్తుంది. మరి ఆ పిల్ల ఉంటుందో పారిపోయిందో ఇక
మళ్ళీ అట్లేం పోదండి, ఎందుకంటే మీరు పక్కనే ఉండండి జాగ్రత్తగా. ఎందుకంటే ఇంత సేఫ్ గా తీసుకొని వచ్చారు, పెంచిన అన్న అయినా కానీ మీరు ఒక సొంత చెల్లిలాగా అమ్మాయిని సేఫ్ గా మంచిగా.
అమ్మా ఒకటమ్మా, మీడియాలో కొట్టానని చెప్పింది కదమ్మా, దానికి చెప్తా వినండి అమ్మ. మాది హైదరాబాద్ కాదు, ఒక పల్లెటూరు. మంగళగిరి అంటే చిన్న mid type of village. అది సిటీ కాదు, ఇటువైపు పల్లెటూరు కాదు. కానీ సిటీ ఉండేది ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది, 1.5 కిలోమీటర్ కూడా ఉండదు. ఇది దాటితే మొత్తం అంతా కూడా హైవే, అడవి. అదంతా కూడా ఎలా ఉంటుంది అంటే తాగుబోతులు ఉండే ఏరియాలు, అదంతా గంజాయి కొడుతూ ఉంటారు. అదంతా మీకు టోల్ గేట్ ఐడియా ఉన్న ఉండదు కాదు టోల్ గేట్ మీకు. ఆ టోల్ గేట్ ప్రాంతంలో పోలీసులు గస్తీ కూడా అందుకే ఎక్కువగా ఉంటది, రాత్రి 1 గంట 2 దగ్గర నుంచి. ఆ టైంలో ఆ అఘోరిగాడు వచ్చి ఈ పిల్లకి ఫోన్ చేసి, నేను టోల్ గేట్ దగ్గర పక్క సందులో లోపలికి ఆగుతాడండి వీడు, చీకట్లో ఉంటాడు, నేను వెళ్ళొద్దని చెప్పాను, వద్దు మనకి వెళ్ళకు అని చెప్పాను. ఆ టైంలో రాపిడో బుక్ చేసుకుని వెళ్తానంటే మీరు ఊరుకుంటారా అండి?
ఊరుకుని ఉండమండి, ఎవరు ఊరుకుని ఉండం.
కొట్టక ఏం చేయమంటారండి?
గుర్తుపెట్టుకోమంటారా?
లేదు లేదు.
రేపొద్దున ఇదే పిల్ల ఏదో గంజాయి వాడి చేతిలో పడి నలిగిపోయి చంపేసి రోడ్డు మీద పడేస్తే 4 క్యాండిల్స్ పట్టుకుని ఇదే మీడియా ఎవరు లేకుతారండి?
మేము అదే కదండి పోరాడుతునేది. రేపు ఇప్పుడు అఘోర ఒక మొగోడు ఉంటే ఏదో వాడంటే ఏదో, ఒక ఆడపిల్ల రేపొద్దున 10 మంది చుట్టుముట్టు ఈ అఘోర పరారైపోతే అమ్మాయి పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఆల్రెడీ వాడి మీద కేసులు ఉన్నాయండి. శంకరపల్లిలో ఒక అమ్మాయిని 10 లక్షలు మోసం చేశాడు. ఆ అమ్మాయిని ఉజ్జయిని తీసుకెళ్లి శారీరకంగా ఏదో ఇబ్బంది పెట్టకపోతే అమ్మాయి పారిపోయి 49,000 రూపాయలు ఫ్లైట్ టికెట్ కొట్టించుకొని బయటకు వచ్చేసింది. రీసెంట్ గా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని పట్టుకుంది. ఆవిడ కూడా లక్షలు అడిగితే ఆవిడ రెండు చేతులు దండం పెట్టేసేసి అమ్మ మీ మాకు అక్కర్లేదని చెప్పి వెళ్ళిపోయింది. రీసెంట్ గా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను నేను. వెళ్తే ఆవిడ రెండు చేతులు దండం పెట్టింది, అసలు దాని జోలికి వెళ్ళమాకండి, మీ అమ్మాయిని కాపాడుకోండి అని చెప్పింది.
కాదండి, ఇప్పుడు వాడు ఫేక్ అని తెలుసు. మళ్ళీ ఇంత జరుగుతున్నా పోలీసుల మీద చేయి చేసుకుంటున్నా, జనాలు కొడుతున్నా, తిడుతున్నా, మళ్ళీ మరి డిపార్ట్మెంట్ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదండి.
వాస్తవంగానండి నేను డైరెక్ట్ లైవ్ లో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు కూడా భయపడుతున్నారండి.
అవును.
ఎందుకంటే ఆ గురి మనకేమన్నా అయిద్దేమో, ఎందుకంటే వాళ్ళకి పర్సనల్ లైఫ్ ఉంటుంది కదండి.
అవును.
నాకంటే నాకు ఎటువంటి పర్సనల్ లైఫ్ లేదు. నాకు నేను కూడా అఘోరీలో తిరిగాను కాబట్టి దాన్ని సెగ ఇప్పదీసి అది పట్టుకుని రౌండ్ తిప్పగల కెపాసిటీ నా దగ్గర ఉంది.
అవును.
అలా 3 సార్లు కొట్టాను. ఇప్పటికి ఆల్రెడీ ఒకటి వైరల్ కూడా అయింది. దీక్షిత్ నాథ్ అని అతను కొట్టాడు అని. ఆ కొట్టింది కూడా నేనేనండి.
అవును. తప్పు చేస్తే బరబరు. ఎందుకంటే సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం అని.
సనాతన ధర్మం అంటే ఇళ్లలోకి వచ్చి అమ్మాయిల్ని పెళ్లిళ్ళు చేసుకొని లేపుకెళ్ళమని ఉందండి?
లేదు లేదు, ఎక్కడ లేదు. అసలు అఘోరాలు ఎక్కడుంటారో మనకు తెలుసు. నేను చేసుకోరు.
అసలు అఘోరాలు పెళ్లి చేసుకుంటారండి. ఏ సమయంలో చేసుకుంటారో తెలుసా? ఇది
చేసుకో.
ఎవరినెవరు పెళ్లి చేసుకుంటున్నారు? ఎవరెవరిని పెళ్లి చేసుకుంటున్నారు?
వాళ్ళ సాధనలన్నీ కంప్లీట్ అయిపోయి వాళ్ళ స్థితి అయిపోయి ప్రశాంతంగా గడుపుకుందాం అనే టైంలో అది కూడా తన దగ్గరకు వచ్చిన అమ్మాయిని చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇళ్ళకెళ్ళి లేపుకొని రారండి ఎవరు.
అవునవును.
మీరు ఎంతమందిని చూపించినా కూడా నేనే చెప్తా. బాలకృష్ణ గారు ఉన్నారు, ఆయన కూడా పెళ్లి చేసుకున్నారు. అలాగే మన రాజేష్ నాథ్ జీ ఉన్నారు, ఆయన పెళ్లి చేసుకున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు చేసుకున్నారు? అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ముసలోళ్ళు అయిపోయి పిల్ల జల్ల కూడా పుట్టరాళ్ళకి.
అవును. అవునండి.
ఎందుకంటే వాళ్ళు ఏం చేయరు, వాళ్ళు ఏంటంటే సంతోషం కోసం బతుకుతారు.
ఇప్పుడు నేను అఘోరితో మాట్లాడానండి వేరే ఛానల్లో. వాళ్ళు మాట్లాడిస్తే నేను అన్నా, నువ్వు ఒక ట్రాన్స్జెండర్ పరువు కామెంట్స్లో అందరూ నిన్ను కొద్ది చెక్క అంటుంటే ఆ మాటలన్నీ మాకు వస్తున్నాయంటే, నువ్వు చూసావా చేసావా అంటే ఎవరు చూసారు ఏం చేశారు అని ప్రతి ఛానల్లో కూడా ప్రతి ఇంటర్వ్యూలో కూడా ప్రతిదీ నువ్వు ఏం మాట్లాడావు ఏం కాదు అని దాన్ని బట్టే జనాన్ని మాట్లాడుతున్నారు. నిన్ను మేము ఎలా నమ్మాలి అంటే మమ్మల్ని నమ్మకంటే మళ్ళీ ఎందుకు నువ్వు ఇంత ఇష్యూ చేస్తున్నావు అంటే టక్కన కాల్ కట్ చేసేసింది.
అమ్మ మీ దానిలో ఎవరైతే మీ హెడ్ ఉంటారో పట్టించుకుంటా అంటే వెళ్దామంటే ఇప్పుడు నేను బయలుదేరి వస్తా.
లేదు లేదు, మా కమ్యూనిటీ వాళ్ళు కూడా ఎవరైతే ఫస్ట్లో స్టార్టింగ్లో సపోర్ట్ చేశారో వాళ్ళు ఇప్పుడు కూడా సపోర్ట్ చేయమని మన వీడియో పెట్టారు.
సపోర్ట్ చేయమనా?
మేము సపోర్ట్ చెయ్యము ఇట్లా, మీకు లింక్ కావాలంటే నా నంబర్ తీసుకుంటాను, మళ్ళీ కావాలంటే మీకు పర్సనల్గా పెడతాను. వాళ్ళు కూడా కమ్యూనిటీ వాళ్ళు కూడా మీకు కూడా తెలిసే ఉంటుంది, వాళ్ళు కూడా మేము సపోర్ట్ చేయము. ఇదేంది పోలీసు వాళ్ళని ఇష్టం వచ్చినట్లు తిట్టడము, ఒక అఘోర ఎవరైనా తిడతారా? నేను అదేనండి మొత్తుకుంటానేది.
అదేంటండి? కాదండి కాదండి, పోలీసులను కొట్టడం అంటే మనల్ని మనం కొట్టుకున్నట్టు కదండి.
అవునవును.
అదే పోలీస్ వ్యవస్థ లేకపోతే మీరు కనీసం బయట అడుగు పెట్టగలుగుతారా రోడ్డు మీద?
లేదండి,
దానికి ఆల్రెడీ ఒక సినిమా కూడా ఉంది దాని గురించి.
మేము కూడా
ఒక్క పోలీసు వాడు కనుక ఒక్క రోజు కనుక సెలవు పెడితే మీరు బతకగలుగుతారా?
అవును, ఆపరేషన్ దుర్యోధన.
అవును, operation Duryodhana example of the movie.
అవును అవునవును అవును, ఎస్, అవును
వాళ్ళు కొడతారు మీరు ఏమంటే పర్సనల్ గా ఉంటే వాళ్ళు మనం తిట్టుకుంటాం, జనరల్ అవన్నీ లైవ్ లోనే తిట్టుకుంటాం, లైవ్ లోనే కొట్టుకుంటాం, ఇది వేరే విషయం.
అవును.
కానీ ఒక అఘోర స్థితిలో ఉండి వాళ్ళ పుర్రే పట్టుకుని కొడతాడా?
అఘోరి ఏమన్నా మిమ్మల్ని బెదిరిస్తుందా?
వాళ్ళు ఏం పాపం చేశారండి?
ఇప్పుడేమన్నా అమ్మాయి
లేదండి, ఇప్పుడు అఘోర మిమ్మల్ని ఏమన్నా బెదిరిస్తుందా అంటే వర్షిని రావడం కారణం మీ వల్లే. ఎందుకంటే అక్కడ వీడియోలో హే హూ అన్నప్పుడు మిమ్మల్ని చూసి సైలెంట్ అయిపోయింది అని అన్నారు మీరు ఒక ఇంటర్వ్యూలో. మళ్ళీ మిమ్మల్ని ఏమన్నా బెదిరిస్తుందా ఆమె?
నన్ను బెదిరించే స్థాయి ఆమెకి లేదండి.
డబ్బు అడుగు, డబ్బు
నన్ను చూస్తే నోరు మూసుకోవడానికి కారణం ఏంటంటే దానికి సంగతి మొత్తం నిజాలు నాకు తెలుసు,
ఒకటి ఏదైనా రివీల్ చేయమని,
నేను ఏ రోజైతే కట్ చేసుకోమనన్నా వీళ్ళందరినీ, ఆ కట్ చేసుకోమనంగానే నన్ను కట్ చేసింది ఈవిడ ఆ కుటుంబంలో నుంచి.
ఒకటి చెప్పమని ఏదైనా, ఒకటి చెప్పమని ఏదైనా తన గురించి.
అవునా?
నేను 4 నెలలుగా ఊళ్ళో ఉండట్లేదు, వేరే ఊర్లో ఉంటున్నాను. అంటే నాకు గడవట్లేదు, సంపాదన లేదు, మరి వేరే ఊరు ఏదైనా పని చేసుకుందాం అని చెప్పి నేను వేరే హైదరాబాద్ దగ్గరలో ఉన్న ఊరికి షిఫ్ట్ అయ్యా నేను.
వర్షిని మీ
ఈ 4 వర్షిని వాళ్ళు వేరే ఇంట్లో ఉంటారండి, నేను వేరే ఇంట్లో ఉంటాను.
వర్షిని ఎలా ఉంటుందండి? మంచిగా ఉంటుంది అన్నయ్య అని మంచిగా.
వర్షిని అసలు నిజంగా చెప్తున్నానండి, ఒక్క రోజు నేను కనపడకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టిద్ది.
అవును. లేదు, మీరు ట్రైన్లో ఆ అమ్మాయి అంటే మీరు తీసుకొని వచ్చిన వీడియో ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. సో ఆ వీడియోలో కామెంట్స్లో మీరు చూస్తూ ఉంటే అన్నా చెల్లెలు నిజంగా ఇట్లా ఉండాలా, వాడి వేస్ట్ నా కొడుకు ఇట్లాంటి అమ్మాయిని తీసుకుపోవడం ఏంది, నిజమైన అన్నయ్యలు కాబట్టి ప్రేమ ఉంది కాబట్టి ఎంత మంచి కామెంట్స్ పెడుతుంటే ఎంత ఆనందించానండి నేను. చాలా మంది ఆనందించారు తెలుసా.
ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పే ప్రతి మాట వాడు చెప్పేది, ఇలా చెప్పు ఇలా చెప్పు నేను పంపించేస్తారు, ఇలా చెప్పు ఇలా ఉండు. ఆ రికార్డ్స్ నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు నేను విలన్ అనడానికి కొట్టాను ఒకటే చూపిస్తున్నారు, ఎందుకు కొట్టాను అడగరండి అండి అసలు.
కొంతమంది అట్లేనండి, ఏం చేస్తాము, అటువైపు ఉంటారు ఇటువైపు ఉంటారు, ఎటువైపు ఉంటారో వాళ్ళకే తెలీదు అట్లనమాట.
మాధురి ఒకటి రివీల్ చేయమని ఏదైనా, అఘోరి గురించి తెలియదు, ఒకటి రివీల్ చేయమని.
మనం ఆలోచించండి, ఏం చేద్దామన్నా సరే నేను కూడా మీతో పాటు సపోర్ట్ చేస్తాను, రమ్మంటే ఇక్కడికి రమ్మంటే ఇక్కడికి వస్తాను.
అఘోర గురించి కాదండి, నా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది, మీ ఫ్యామిలీకి నా సపోర్ట్ తప్పకుండా ఉంటుంది.
ఆ అమ్మాయి అయితే సేఫ్గా చూడండి ఒకసారి.
అఘోర విషయం ఏదన్నా తెలియని విషయం ఉంటే ఓకే ఏదన్నా ఒకటి చెప్తారా మా గురించి?
తెలియని విషయం అండి.
అఘోర గురించి అంటే జనాలకి తెలియని విషయం ఏదన్నా ఉంటే.
ఈ మధ్య రీసెంట్ గా పెట్టిన బెట్టింగ్ యాప్ ఒకటి వచ్చింది కదా, రెండోది వచ్చేటప్పుడు మనోడు వైజాగ్ వెళ్ళి వస్తుంటాడు అప్పుడప్పుడు, మీకు ఐడియా ఉందా?
ఉందండి. ఆడ ఒక ఇంకో దొంగ స్వామీజీ ఉంటాడు అక్కడ వైజాగ్ లో.
వచ్చేటప్పుడు గంజా తీసుకొస్తాడు వెళ్ళి, వచ్చేటప్పుడు గంజా తీసుకొని వస్తాడు వచ్చేటప్పుడు. అది కూడా నాకు ఈ నెల రోజుల్లోనే బయటపడింది వేరే వ్యక్తి ద్వారా. ఇది కారు పోలీసులు ఆపరు, ఇది
కార్లోనా అండి? కార్లలో తీసుకొని వస్తాడా?
కారులో తీసుకొస్తాడు. అది కూడా నాకు ఈ నెల రోజుల్లోనే. అంటే ఈ అమ్మాయి గురించి జరుగుతున్న విషయప్పుడు ఒక అతను నాకు కలిసి మరీ చెప్పి వెళ్ళాడు, వాడు గంజాయి కేసు, వాడు దొరికితే ఈసారి కనుక ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇటు రివర్స్ అవుతున్నారు, ఈసారి కనుక వాడు కారు కనుక చెక్ చేసి వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు చెక్ చేసి గంజాయి కనుక దొరికిందంటే ఆ పిల్ల దానిలో ఉంటే ఆ పిల్లకు కూడా రిమాండ్ అనేది దొరకదు, ఆ పిల్ల సేఫ్ చేసుకోండి ఫస్ట్, వాడు అంతర్జాతీయ తీవ్రవాది లాంటి వాడు అని చెప్పి ఆయన చెప్పేది లిస్ట్ అయిపోయాడు. అసలు ఆయన నాకు ఎవరో కూడా తెలియదు, ఎత్తుక్కుంటూ వచ్చాడు. విష్ణు విష్ణు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వట్లా, తెలంగాణ వ్యక్తి ఆయన కూడా.
ఓకే, సూపర్ అండి నిజంగా.
ఆ వాడు వైజాగ్ వెళ్ళి వచ్చే కారణం కూడా ఇదే. చూడండి, పద్దాక వాడు వైజాగ్ వెళ్ళి వస్తూ ఉంటాడు చూడండి, నెలలో కనీసం 3 సార్లు వెళ్తాడు.
అవునవును. కాదండి, గంజాయి ఇట్లా తీసుకొని వస్తుకుంటాడు, అమ్మాయి ఉంటుంది, రేపు పొద్దున ఏదైనా ప్రాబ్లం అయితే ఇట్లా రిమాండ్ పోతే మళ్ళీ బెయిల్ కూడా ఉండదు, ఫస్ట్ అమ్మాయిని తీసుకోనని మీకు ఎవరో చెప్పారు.
అవును,
ఇదే అన్నమాట. ఇది మీరు వెంటనే పోయి మీరు అక్కడ పోలీస్ సహకారంతో పోయి మీరు అమ్మాయిని తీసుకొని వచ్చారు. గుడ్.
అంతే. ఇలాంటివి చాలా ఉన్నాయండి. వాడు ఒక 5 అమ్మాయిని కూకట్పల్లిలో పెట్టాడని చెప్పి మన పోలీసు వ్యవస్థలో ఉన్న వాళ్ళే చూసి పట్టుకొని చెప్పారు నాకు. నేను దీన్ని నెంబర్ 1 ఛానల్ ఎంఎస్ఆర్ గారు అని చెప్పి ఆయన సిఎండి గారు, ఆయన నన్ను అడిగారు, అసలు దీన్ని ఏం చేద్దాంరా అంటే నేను చెప్పా, ఇలాగ ఇంకా 5 ఉన్నారంటండి కూకట్పల్లిలో అంటే, ఒక పని చెయ్యి, నీకు ఎంత ఖర్చు అయినా నేను పెడతా, కానీ అమ్మాయిల్ని మాత్రం ఇబ్బంది పెట్టవద్దు, వెళ్ళి వాళ్ళని కాపాడగలిగితే ఎల్లు అన్నాడు ఆయన. ఈ అమ్మాయి వెళ్ళిపోయే ముందు రోజు నేను అడిగా, అసలు కూకట్పల్లిలో నిన్ను ఆడ పెట్టారంట కదా, ఎక్కడ ఇల్లు అని అడిగా. నాకు తెలియదు, మర్చిపోయా, గుర్తులేదు.
అబ్బా,
సినిమా డైలాగ్ చెప్పింది. నేను అనుకున్నాను ఒక 2 రోజులు టైం ఇద్దాం, నిదానంగా దువ్వుదాం, చెప్తుంది, వాళ్ళని కూడా బయటికి తీసుకొద్దాం అని అనుకున్నా. కానీ ఎక్కడ వీడి ట్రాప్ లోనే ఉన్నారు. వీడిలో ఎంతమంది అమ్మాయిని తీసుకెళ్ళాడు, వీడు తీసుకెళ్లేదంతా కూడా పూర్ పీపుల్ అండి. వీళ్ళెవరూ కూడా కాస్ట్లీ పీపుల్ కాదు వీళ్ళు. వీళ్ళంతా కూడా రోజువారీ కూలి పనికి వెళ్ళేటువంటి వీళ్ళే. నేను కూలి పనికి వెళ్ళేటువంటి కాదండి, నేను కూడా ఒక కంపెనీకి ఒక ఎండీగా చేసేవాడిని. నేను ఆఫ్టర్ కరోనా నాకు లాస్ వచ్చింది, నేను కంపెనీలు ఎత్తేసి ఇప్పుడు చిన్న పని చేసుకుంటున్నాను. నాకు ప్రజల్ని మోసం చేయడం ఇష్టం లేదు నాకు. ఈ రోజుకి ఆన్లైన్ లోకి ఎక్కిస్తే లేని కంపెనీని సృష్టించి మన కోట్లు తప్పచ్చు, కానీ నాకు రూపాయి కూడా నాకు నచ్చదు.
అవును.
ఎందుకంటే కర్మ అనేది వెనక్కి వస్తుందని నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను. నేను నా కష్టాన్ని నమ్ముకుంటాను. ఎక్కడో ఏదో పాపం ఉండుంటది, ఆ పాపం ఈ జన్మలో వెంటాడుతుంది కాబట్టి నేను ఇప్పుడు కష్టపడుతున్నాను. నేను
కాదండి, ఆ వీడియోలో ఈ లేడీ శ్రీనివాస్ గారు ఒక వ్యక్తి మీద బోలా, అది మీరేనా అక్కడ ఉండేటప్పుడు?
ఒక వ్యక్తి మీద
అంటే మీద పడి దొర్లుతుంది కదా, అది మీరేనా లేకపోతే వేరే వ్యక్తినా?
మీద పడి
నేనేనండి, పద్దాక మీద పడి కొరుకుతూ ఉంటాడు.
ఎందుకండి మరి మీరు అప్పుడు స్పందించలేదా? మరి అంత దారుణంగా అండి, మరి ఒక మనిషి మీద పరడి మరి అంత, మళ్ళీ దాన్ని ఏ కోణంలో?
నేను వాడి మెడకాయ పట్టుకొని అలా పైకి పెట్టించా, వాడేమో మీద పడుతూ ఉన్నాడు. ఆ టైంలో వర్షిని తన ఆనందం కోసం వీడియో తీస్తుంది. వద్దే టీమాకు ఈ దరిద్రం మనకెందుకు, వీడిని పంపించు తొందరగా అని చెప్పి అప్పుడే చివరిలో చూడండి ఓ హరిశ చూడండి, దానిలో వీడియో తీస్తున్నాం అని చెప్పి పరిచయం చూశారు. దానిలో
మళ్ళీ ఎక్కడైనా కానీ అఘోరాలు, నిజమైన అఘోరాలు అంటే మనుషుల మీద పడతారండి?
మనుషుల మీద కాదు, ముట్టుకోవడానికి కూడా ఇష్టపడరండి.
మళ్ళీ ఈమె ఏ కోణంలో అఘోరి?
హగ్ చేసుకుంటారు, హగ్ చేసుకుంటారు.
అవును.
బాగా ప్రేమ ఎక్కువైతే నాన్న రానన్న ఒక ప్రేమగా ఒక ముద్దు, ఒక హగ్ ఇచ్చింది అన్నారు, ముద్దు పెట్టమన్నారు కదా, ముద్దు అంటారు వాళ్ళు, పెడతారు నుదుటి మీద పెడతారు. అది అమ్మాయి అయినా అబ్బాయి నుదుటి మీద పెడతారు. నా కూతురు అమ్మ, నా కొడుకు అమ్మ అంటారు. కానీ పెళ్ళాము తాళి కడతాను, లేపుకుపోదాం, లేచిపోదాం అనే మాటలు వాళ్ళకి రావు. ఎంతమందిని చూశానండి నేను. చంచలనాథ్ ఉన్నారు, ఆవిడ కూడా ఎంత మంచిగా చేస్తుంది సాధన, ఎంతమందికి దీక్షలు ఇచ్చింది చంచలనాథ్ తెలుసా మీకు?
అమ్మాయి ముఖ్య కారణం ఎందుకు తీసుకెళ్ళాడు అసలు?
కాదండి, మళ్ళీ అమ్మాయిల్ని ఎందుకు తీసుకెళ్తున్నాడు, ఏంటి కారణము?
మేడం ఇక్కడ గుంటూరు జిల్లాలో ఒక మీడియా వ్యక్తి ఉన్నారు. పేరు చెప్పచ్చు లేదు చెప్పకూడదు అంటే మీడియా జరుగుతుంది కాబట్టి చెప్పట్లేదు.
చెప్పొద్దండి, పేరు చెప్పొద్దండి, జరిగిన సంగతి చెప్పండి.
ఇక్కడ మనకి శశి టీవీ అని చెప్పి ఒక ఆయన ఉన్నారండి, భాను గారు అని చెప్పి. ఆయన చర్చ్ ఆపరేషన్ బాగా చేస్తాడండి. ఆయన
ఏంది
చర్చ్ ఆపరేషన్స్ బాగా చేస్తాడు. శశి టీవీలో ఉండే కాదండి, ఆయన నార్మలే.
ట్రాన్స్జెండర్?
భాను గారు అని చెప్పి ఆయన మీడియా వ్యక్తి. ఆయన చర్చ్ ఆపరేషన్స్ బాగా చేస్తాడు. ఆయన అఘోరి గురించి మొత్తం చర్చ్ ఆపరేషన్ చేసింది మొత్తం ఆయన ఎక్కువ చేశాడు మీడియాలో. ఇప్పుడు ఆయన దగ్గర ఆ వాయిస్ రికార్డ్స్ ఒకటే రావట్లేదు, కానీ అఘోరి అమ్మాయిని నమ్ముకుంటున్నాడు అనే కాన్సెప్ట్ అయితే మాత్రం ఆయన దగ్గర బలంగా ఉంది.
ఇలాంటివి నిజంగా జరిగితే ఇలా.
దానికి సంబంధించిన రికార్డ్ దొరకట్లేదు విష్ణు, అది దొరికితే వీడిని ముంచేస్తాను అని చెప్పి ఆయన డైరెక్ట్ గా వీడియో తీసుకొని వచ్చినప్పుడు చెప్పాడు ఆయన.
అవును, నిజంగా వీనికి అయితే శిక్ష పడుతుంది.
ఎందుకంటే ఆయన సోషల్ వెల్ఫేర్ సొసైటీలో ఎంతో మంది హెల్ప్ చేస్తుంటాడు. ఆయన ఎంతో మంది అనాథలకి, పేదలకి ఆయనకు వచ్చే జీతంలో 50% తీసుకెళ్లి అన్నం పెడతాడు జనానికి. పాపం ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన ఈ సెర్చ్ ఆపరేషన్ గట్టిగా చేసింది. ఆయన మీడియా కోసమో స్టంట్ కోసమో కాదు, అసలు ఈ ఆడపిల్ల అనే పదం లేదా ఇలాంటి ఒక వెధవని తెలుగు రాష్ట్రాల నుంచి దరిద్రం దూరం చేయాలని ఆయన ఒక్కడ సెర్చ్ ఆపరేషన్ గట్టిగా చేసి ఆ శంకరపల్లిలో కేసు కానీ ఎక్కడెక్కడ తిరిగాడు, ఒక 2-3 కేసులు నేను తీసుకొచ్చి మీడియాలో కూడా చూపించానండి.
అవును. కాదండి, నన్ను చూసారా మీరు యూట్యూబ్లో?
యూట్యూబ్.
ఆహా, నా పేరు మాధురి కదా, నన్ను చూసారా యూట్యూబ్ లో అంటున్నా.
తెలుసాను, చూశానండి.
ఏంటి అవి మహిమలు చేయడము, మ్యాజిక్లు అవన్నీ చూసారా?
చూశానండి.
ఎలా అనిపించిందండి నిజంగా చెప్పండి?
అంటే అసలు నేను చూసినప్పుడు కూడా నాకు నవ్వు రాదండి, ఎందుకంటే తెలుసు కదండి అవన్నీ.
అంటే ఏంటంటే జనాలు అంటే కొంతమంది ఫేక్ వాళ్ళు ఇలా చేస్తారు అని నేను బయట పెట్టాను. అప్పుడు కూడా చాలా ఫోకస్ అయ్యాయి.
నోట్లో నుంచి శివలింగాలు తీస్తూ ఉంటారు, అరటిపళ్ళు దాన్ని కటింగ్లు చేయడాలు ఇవన్నీ చూసాను నేను.
అవును అవును.
ఇవన్నీ నార్త్ లో జనాన్ని ఫారినర్స్ మోసం చేయడానికి ఈ కొద్ది ఫేక్ గురించి వాడే సాధనాలు ఇవన్నీ.
మీరేమనుకున్నారు అప్పుడు? ఓహో, మా ఒక అమ్మాయి వచ్చి ఇలా చేస్తుంది అని మీకు ఏమైనా అనిపించిందా మనసులో అప్పుడు?
అంటే మీకు అన్ని తెలుసు అని అనుకున్నా కానీ నేను అనుకోలేదండి.
ఓకే ఓకే ఓకే. దేవుడు అదే.
మీకు అన్ని తెలుసు కాబట్టి మీరు ప్రజలకు నిజం చెప్తున్నారు అని ఒక మాట అనుకున్నా అంతే.
అవును, ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరిని అందంగానే సృష్టిస్తారు.
అవును,
సో అందులో నేను ఒక్కదాన్ని, ఎందుకంటే మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో కూడా నేను ఏదన్నా ఉంటే పోరాడుతూ ఉంటా. ఇప్పుడు నుంచే కాదండి, నేను సోషల్ మీడియాలో 7-8 సంవత్సరాల నుంచి, గతంలో కూడా ఓల్డ్ వీడియోస్ ఉంటాయి నా అనమాట. ఇప్పుడు కూడా పోరాడుతున్నా. ఇప్పుడు ఈ అఘోర విషయంలో ఏంటంటే ఫస్ట్ నాకు ఎక్కడ డౌట్ వచ్చిందంటే డేట్ అవుతాను, నేను బూడిద పూసుకుంటాను, మళ్ళీ ఇప్పుడు లింగాన్ని అర్పించుకున్నాను అంటే నువ్వు అబ్బాయిగా సాధన ఉంటే నువ్వు సర్జరీ లింగాన్ని అర్పించుకుంటే అది సాధన ఎక్కదు. ఈ విషయం తెలుసా మీకు?
అది దీనికి మీకు చెప్పనా నేను ఆ లింగాన్ని ఎందుకు అర్పించాడు చెప్పనా మీకు నేను? వీడికంటూ ఒక గురువు లేడండి. వీడు అక్కడ కూడా ఏంటంటే బూడిదలు పూసుకొని అక్కడ షో చేస్తూ కూర్చునేవాడు. అయితే అక్కడ ఒకసారి ఏం జరిగిందంటే త్రిశూలాన్ని కాలుస్తారు, కాల్చి చిన్న చిన్న త్రిశూలాన్ని కాల్చి ఒంటి మీద వేసుకుంటారు. అయితే వీడి మీద ఖర్చున్నోడు ఎవడో దాని మీద పెట్టాడు. ఇది జరిగింది నిజమే. అది ఒక సన్న సువ్వలాగా దాని లోపలికి దూర్చేశారు అడిగి.
అబ్బా.
మనకి ఏదైతే టాయిలెట్ వస్తుందో అబ్బాయిలకి దానిలో పెట్టి గుచ్చేశాడు. వీడేం తప్పు చేశాడు, గుచ్చేశాడు. మరి ఇప్పుడు అది పనికిరాదు కదా. వాడికి టాయిలెట్ ఏమో రాక కడుపులో పెరిగిపోయి అందరికి బాగా ఇబ్బంది అయితే అప్పుడు వాడు హాస్పిటల్కి వెళ్ళి దాన్ని పూర్తిగా కోపించుకోవడం జరిగింది.
అవునవును అవును, ఒక ట్రాన్స్ సర్జరీ ఎలా చేస్తారో అక్కడ అట్లా.
ఈ విషయం ఎవరికి తెలియదు. వాడు శివుడికి లింగాన్ని అర్పించలేదండి, వాడు శివుడికి అంగాన్ని అర్పించలేదు, సారీ తప్పు మాట అన్నాను, శివుడికి అంగాన్ని అర్పించలేదండి. అక్కడ ఏం జరిగిందంటే ఎవరికో ఏదో తప్పు చేశాడు, వాడు ఒక సువ్వలాంటి కాల్చి త్రిశూలం చిన్నది ఉండదు కాల్చి లోపలికి క్లోజ్ చేశాడు. ఆ ఫోటో కూడా నాకు చూపించాడు, నాకు గమనించలేను ఇది ఎవడో కావాలని చేసిందే కానీ నువ్వు అర్పించింది కాదు కదా. శివుడికి అర్పిస్తే డాక్టర్ దగ్గరికి డైరెక్ట్ కట్ చేస్తారు,
అవును,
కానీ మాడిపోయి ఉండదు కదా.
అది కూడా నిజమే.
మాడిపోయి ఉంది. ఆ ఫోటోలు కూడా మీకు వాడు ఆన్లైన్ లో ఎక్కడ చూసాను నేను, దొరుకుతాయి కూడా. ఎందుకు వాడు ఫోన్ తెప్పిస్తే ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, వాడు ఎక్కడెక్కడ ఏం చేశాడు, వాడు ఏ బెట్టింగ్ యాప్లో ఉన్నాడు. ఈ బెట్టింగ్ యాప్లు చేసింది వీడు కాదు,
వేరే వాళ్ళు.
కాదు వీడి తమ్ముడు. వీడి తమ్ముడు హైదరాబాద్ లో ఉంటాడు. ఒక ల్యాప్టాప్ తీసుకుని వీడు యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, స్నాప్చాట్ మొత్తం మెయింటైన్ చేసేది వాడే.
ఈ ఫేస్బుక్ లో మీరు కనెక్ట్ అయినా చాటింగ్ చేసేది వాడే, ఇది కాదు.
Okay okay okay.
దీనికి అంత సీన్ లేదు, దీనికి అంత సీన్ లేదు. అది కనెక్ట్ అయిన తర్వాత ఎవరైతే అమ్మాయి కనెక్ట్ అయిందో ఆ అమ్మాయి గురించి వెంటనే వాడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. వాడిని నేను ఒక్కసారి చూసా, వచ్చి 30,000 పట్టుకుని పోయాడు.
అబ్బా,
30,000 పట్టుకుని పోయాడు. ఆ టైంలో హైదరాబాద్ లో కూకట్పల్లిలో ఒక ఇంట్లో ఉన్నాడు ఒక 10 రోజులు. అప్పుడు నన్ను పిలిపించారు. అటు పిలిపిస్తే అక్కడ నేను చూసాను, రోజు వెళ్ళటం, 50,000 నుంచి 1,00,000 రూపాయలు డ్రా చేయడం, పంచిపెట్టడం, ఇదంతా ఒక ట్రాప్ అనమాట. జనాలు ఎవరు దొరికితే వాడికి 50,000, 1,00,000, 10 లక్షలు, 20 లక్షలు వేయటమే, బెల్ట్ వేయడం, దొరికడం, దోసుకోవడం, వెళ్ళిపోవడం. ఇప్పుడు అమ్మాయి దొరికింది.
ఓకే అండి. ఓకే అండి. ఏదైతే ఏమున్నా కానీ మీ చెల్లి మీరు తెచ్చుకున్నారు. నిజంగా నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. తప్పకుండా యాంకర్ దగ్గర మీ నంబర్ ఉంది, నేను తీసుకొని నేను మళ్ళీ పర్సనల్గా మీకు ఏదన్నా కానీ ఏదన్నా ఉంటే మీకు అడుగుతానండి. ఓకేనా?